తమ కుమార్తె హత్య కేసులో ముద్దాయిగా ఉన్న వ్యక్తికి విజయవాడ దుర్గగుడి పాలక మండలి డైరెక్టర్ పదవి కల్పించడంపై తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలం రేపూడి గ్రామానికి చెందిన బాధితులు వేముల గున్నాథం మరియు వేముల భాగ్యలక్ష్మి తీవ్రంగా మండిపడుతున్నారు. రెండు వేల ఇరవైలో తమ కుమార్తెను తరిగొప్పుల హుస్సేన్, తరిగొప్పుల పార్వతీల కుమారుడు సీతారామరాజుకిచ్చి వివాహం జరిపించామని తెలిపారు. పెళ్లైన నాటి నుంచి అత్తమామ భర్త వరకట్నం కోసం వేధించారని ఆరోపించారు. ఇరవై రెండులో తన కుమార్తెను అనకాపల్లికి తీసుకువెళ్లి కొట్టి చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని పేర్కొన్నారు. ఈ కేసులో ముగ్గురు ముద్దాయిలు రిమాండ్కు వెళ్లొచ్చారని, ప్రస్తుతం ఈ కేసు విశాఖపట్నం కోర్టులో ఉందని తెలిపారు. పవిత్రమైన దుర్గగుడి పాలక మండలిలో నేరస్తులకు స్థానం ఎలా కల్పిస్తారంటూ మండిపడ్డారు.
ఈ మూడు సంవత్సరాలు అయింది కేసు నడుతుందండి. వాళ్ళ మీద బెయిల్ మీద బయటకు వచ్చి కేసు నడుస్తూనే ఉందండి. తనకి పదవి దుర్గమ్మ గుడిలో పదవి ఇచ్చారు. మరి ఎట్ట ఇచ్చారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చారండి. మేము పార్టీలో ఉన్నవాళ్ళమే, మేము చేసినాము. కాకపోతే వాళ్ళకి ఎందుకు ఇచ్చారు పదవి? ఆమె దుర్గ గుడిలో ఎందుకు ఇచ్చారండి పదవి? అది హంతకుళ్ళు అండి, హంతకురాలండి ఆమె.
బెయిల్ మీద తిరుగుతున్నారు.
బెయిల్ మీద తిరుగుతున్నారు వాళ్ళు. మా పాపను చంపేసిన వాళ్ళకి పదవి ఇస్తే మంచి వాళ్ళందరూ ఏమైపోవాలి? ఇంకా నా బిడ్డకి న్యాయం జరగలేదు. అసమంటోళ్ళు పైకి తిరుగుతున్నారు. మరి మిగతా వాళ్ళందరూ అన్యాయం జరుగుతుంది. నాకు మాకు న్యాయం జరగకోకుండా చేస్తున్నారండి. మాకు హ్యాపీగా తిరుగుతున్నారు పక్కన.
వాళ్ళు హ్యాపీగా రోడ్ల మీద తిరుగుతున్నారు.
దుర్గ గుడిలో పదవి ఎందుకు ఇచ్చారండి? గొప్ప గొప్ప వాళ్ళకి ఇవ్వాలండి పదవులు, మంచి చేసే వాళ్ళకి ఇవ్వాలండి, అసమంటి వాళ్ళకి ఇవ్వకూడదండి. ఆమెకి రానికుండా చేయాలండి పదవి, ఆమె తీసేసేయాలండి బయటికి ముందు.
నా కూతురు న్యాయం చేయాలి.
నా కూతురికి న్యాయం జరగాలి, మంచి జరగాలండి మాకు. ఇప్పుడు కన్నా మూడు సంవత్సరాలు అయిందండి, దాన్ని మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు ఎవరు కూడా. కేసు నడుస్తుంది కానీ వాళ్ళు డబ్బులు ఇచ్చిన డబ్బులు ఇస్తామంటున్నారు కానీ మాకు వద్దండి డబ్బులు. వాళ్ళకి శిక్ష పడాలి ముందు, వాళ్ళ ముగ్గురికి శిక్ష పడాలి ముందు. నా కూతురికి న్యాయం జరగాలి, ఆమెను పదవి నుంచి తప్పించాలండి ముందు బయట.
అంటే మా తిరువూరు అండి, తిరువూరు నియోజకవర్గం. మేము బోయ బజార్ మాదండి. తిరువూరు మండలంలో ఉంటున్నాము, నివసిస్తున్నాము. మేము గత పదమూడు ఎనిమిది పదమూడు ఆగస్టు రెండు వేల ఇరవైలో మా అమ్మాయిని రేపూరు ఇచ్చామండి. రేపూరు గ్రామస్తులైన తడిగొప్పుల హుసేను, తడిగొప్పుల పార్వతీ గారి చిన్న కొడుక్కి ఇచ్చానండి. ఇస్తే వాళ్ళు పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందంటే వాళ్ళు మా పాపని చంపారంటే ఘోర ఘోరంగా అతి ఘోరంగా కొట్టి చంపాడండి మా అల్లుడు. ఆ కేసు నడుస్తుందంటే ఏ వన్గా మా అల్లుడు ఉన్నాడంటే, ఏ టూగా వాళ్ళ నాన్నగారు ఉన్నారంటే, ఏ త్రీగా వాళ్ళ అమ్మగారు ఉన్నారంటే, వీరికి పదవులు ఇచ్చారంటండి. మన దుర్గమ్మ గుళ్ళో డైరెక్టర్ పదవి ఇచ్చారంటండి. మాకు తెలియదండి, మొన్న చూసామండి. మేము చాలా బాధపడ్డామండి. అలాంటి నేర చరిత్ర.